జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 56వ అనువాదము. ఇంకా భగవానుడు ఇట్లా అంటున్నాడు. కష్టాలు కలిగినప్పుడు మనసు కలతపడినవాడు, సుఖాలు ప్రాప్తించినప్పుడు తృష్ణరహితుడై ఉండేవాడు, రాగము భయము క్రోధము లేనివాడు, ఇటువంటి మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవం అనే త్రివిధాలైన దుఃఖాలు ప్రాప్తించినప్పుడు సంక్షోభం చెందని మనసు కలవాడు, సుఖాలు ప్రాప్తించినప్పుడు కట్టెలు మొదలైనవి వేసినప్పుడు వృద్ధి చెందే అగ్నివలే కాకుండా స్పృహ లేని మనసు కలవాడు, రాగము భయము క్రోధము వదిలినవాడు, ఇటువంటి సంన్యాసిని మునిని స్థితప్రజ్ఞుడు అంటారు. జై శ్రీరామ్.